అందరికీ స్వామియే శరణమయ్యప్ప. ప్రతి ఒక్క గురుస్వామి కానీ కన్యస్వామి కానీ అందరూ కూడా నాకు మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకనంటే నేను వేసేది ఫస్ట్ టైం స్వామి, నేను మాల వేసేది. కొన్ని కొన్ని విషయాలు తెలుసు, కొన్ని కొన్ని విషయాలు నాకు తెలియదు. కొన్ని విషయాలు ఏంటంటే నేను ఉండేది, నేను మాల వేసుకునేది వేరే ఊర్లో, నేను ఇప్పుడు ఉంటున్నది వేరే ఊర్లో అనమాట. అంటే ఉద్యోగ రీత్యా మరి తప్పక నేను ఇక్కడికి రావాల్సి వచ్చిందనమాట. లేదు అని అంటే ఇక్కడ కూడా కొన్ని సన్నిధానాలు తిరిగాను స్వామి. ఆ స్వాములు కూడా ఖాళీ లేదు స్వామి, అవ్వదు స్వామి అని అన్న తర్వాత ఇక్కడ పీఠం పెట్టడం జరిగింది. పీఠం పెట్టినప్పుడు నాకు గురుస్వామి లేరా, గురుస్వామి లేరా అని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. నా గురుస్వామి ఇంకెవ్వరో కాదు, నా గురుస్వామి వచ్చి అయ్యప్ప స్వామి. ఎందుకనంటే మనం పాడేటప్పుడు కూడా చిన్న చిన్న తప్పులుంటే మందించండి స్వామి అని కూడా మనం పాడతాము. ఆ రకంగా నేను చేస్తున్నాను అనమాట. మీరందరూ మెసేజ్ చేస్తున్నారు, దాన్ని ప్రతి ఒక్క దాన్ని కూడా నేను రిసీవ్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నేను చాలా చేంజ్ చేసుకొని మరీ వచ్చాను స్వామి. ఈ రోజుకి కొంచెం బాగా 90% సెట్ అయిందని నేను అనుకుంటున్నాను. ఇంకా కూడా నాకు మెసేజ్ పెట్టండి స్వామి, నాకేం ప్రాబ్లం లేదు. కానీ స్వామి మీకు అంటే చాలా నెగిటివ్గా మెసేజ్ చేస్తున్నారనమాట. వాళ్ళకి స్వామి శరణము, వాళ్ళది కూడా నేనేం తప్పు అనట్లేదు. నాది అంటే ఒక సైడ్ మిస్టేక్ ఉందనుకోండి, అది చెప్పండి, తప్పులేదు. మీరు చేసే పద్ధతి కరెక్ట్ కాదు, ఏదేదో అంటే ఓవర్గా మాట్లాడుతున్నారు అనమాట. అది నాకు నచ్చలేదు స్వామి. నా ఎంట నా గురుస్వామి, నా పెద్ద గురుస్వామి ఉన్నారు, అదే అయ్యప్ప స్వామి ఉన్నారు. నేను ఆ దీక్షతోనే నేను చేస్తున్నాను తప్ప వేరే ఉద్దేశం తప్పు చేయాలనే విషయం మాత్రం నాకు చేయట్లేదు. ఏదైనా తప్పులుంటే మాత్రం మెసేజ్ చేయండి స్వామి, మీ అందరి మెసేజ్లు నేను స్వీకరిస్తాను. స్వామియే శరణమయ్యప్ప.